అందరితోటి ఫ్రెండ్స్ చేయమని చెప్పట్లేదండి. గాడ్లీ ఫ్రెండ్స్, దైవికమైన స్నేహితులు ఉన్నారా? దైవ భక్తి కలిగిన స్నేహితులు ఉన్నారా? దైవికంగా మిమ్మల్ని దేవుని వైపు తిప్పే స్నేహితులు ఉన్నారా? కొంతమంది స్నేహితులు ఉంటారు ఆలయంలోనే, వారి పార్టీస్కి, వారి ఫంక్షన్స్కి, లేకపోతే వారి షాపింగ్కి, వీటికి వాటికి రమ్మంటూ ఉంటారు. No, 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 I'm not talking about that. But I'm talking about a godly friend who says, you are down, I will pray for you. You need something, నీకేమైనా కావాలా, నేను ఇస్తాను, నేను చేస్తాను. You are in this low time of your life, తగ్గిన స్థితిలో నువ్వు ఉన్నావు ఈ దశ, ఈ ఫేజ్ ఆఫ్ లైఫ్లో. But don't worry, I'm here, I will do it in the name of God. దేవుని నామంలో నీకు సాయం చేస్తా, దేవుని నామంలో ప్రార్థన చేస్తా, దేవుని నామంలో ఎంతకైనా నీకోసం వెళ్ళి నేను నువ్వు మరలా దేవుడు నిర్ణయించిన స్థానానికి చేరేంత వరకు I will be there, I will support you అనే గాడ్లీ ఫ్రెండ్స్ నేను కలిగి ఉన్నాను అన్నవారు ఉంటే చేతులు ఎత్తి చూపిస్తారండి. You're really blessed. హల్లెలూయా. నిజంగా ధన్యులు, ఎందుకంటే చాలా అరుదు అట్లాంటి స్నేహితులు దేవుని నామంలో. అందుకనే ఫిలిప్పీయులకి రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో ఇలాగుంటది. ఏంటిదంటే, యేసు క్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. ఏంటిదంటే మీ ప్రార్థన వలన పౌలు గారు అంటున్నారు, ఏమంటున్నారంటే మీరు నా కోసం ప్రార్థన చేయండి. పౌలు లాంటి భక్తుడే, దేవుణ్ణి సన్నిధి 3 ఆకాశాలు దాటి వెళ్ళిన అటువంటి భక్తుడే అడుగుతున్నాడు ఏంటి, నా కోసం ప్రార్థన చేయి, ధైర్యంగా సువార్తని ప్రకటించడానికి నా కోసం ప్రార్థన చేయి అని అంటున్నాడండి. అంటే he knew the need of other believers prayer. You cannot succeed in isolation. Isolation నేను ఏకాంతంగా ముందుకు, కొన్నిసార్లు ఏకాంత ప్రార్థన అవసరము, సమాజంగా కూడి ప్రార్థన చేయడం ఇంకా అవసరం. ఏకాంతంగానే ప్రార్థన చేస్తాను, నాకు సమాజంగా అవసరం లేదు అని చెప్పలేము. అదే రీతి సమాజంగానే నేను కూడి ప్రార్థన చేస్తే ఏకాంతంగా దేవునితో సమయం గడపడం, both go hand in hand. You need your time in prayer, you need to pray with the whole church. తోటి సహోదరులతోటి ప్రార్థన చేయడం ఎంతో అవసరం. అందుకనే ఏకాంతంగా కోరకండి. అదే రీతిగా there should always be a balance. ఈరోజు మీరు అడగండి దేవుని సన్నిధిలో, దేవా ఒకవేళ మీకు అటువంటి దైవికమైన స్నేహితులు, దేవుళ్ళు ఇంకా మిమ్మల్ని బలపరిచే స్నేహితులు లేనట్లయితే, దేవా send me that kind of godly friend who will make me a better person in you. ఇంకా నీ వైపు త్రిప్పేవారిని నన్ను నాకు దయచే కానీ నీ నుండి దూరం చేసేవారు నా దగ్గర నుండి తొలగించయ్యా. దుష్టుల ఆలోచన చొప్పున నడువక ఉంటది కదా, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండ చోట్ల కూర్చుండక. అంటే దేవుడు అంటున్నాడు, ఇక్కడ ఇట్లాంటి మార్గం నడిపించే వారి దగ్గరికి మీరు వెళ్ళకండి, కానీ ఎవరైతే మిమ్మల్ని నా వైపు త్రిప్పుతారో వారితోటి మీరు సహవాసం కలిగి ఉండండి.
అదే రీతి గలతీలకి రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేదుము. ఎవరికి మేలు చేయాలంట? అందరికీ ఉపకారం చేయాలంట, అందరికీ మేలు చేయాలంట. కానీ especially for those who are the believers of God, అంటే విశ్వాస గృహము అంటే the house of God, దాంట్లో ఉన్న బిలీవర్స్ విశ్వాసులకి మేలు చేయడం విశేషముగా, విశేషముగా. Don't say ఇప్పుడు I don't have to be kind, I don't have to be loving. ఈరోజు మీరు ఒకవేళ వచ్చినప్పుడు ఎవరు మీ పేరు తెలియదేమో మీ పక్కన ఉన్న వారికి, కానీ ఎవరి పేరు తెలుస్తుందో తెలుసా? ఎవరైతే ఎప్పుడు కూడా చిరునవ్వుతో, ఆనందముతో, ప్రేమతో, ఆప్యాయతో, అనురాగంతో పలకరిస్తారో వారి గురించి వారు ఒక్కరోజు రాకపోయినా అయ్యో I missing them so much, I wish they were here అని చెప్పగలిగే స్నేహితులుగా, స్నేహితురాలుగా మీరు ఉన్నారా అండి? నేను అనేది స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు, ఆ రీతిగా ఉన్నారా? ఆ రీతిగా ఉన్నారా?